అంతే కదా!
ఎవడైతే మనకేంటి.
అంతే కదా!
ఇప్పుడు ఆ సినిమా పేరు తెలుసా?
తగ్గేదే లేదా?
ఎవడైతే నాకేంటి సినిమా పేరు తెలుసా మీకు?
ఆ! తెలుసు.
సినిమా ఎవరితో తీయాలి? మనతోనే చేయాలి. కానీ
మాయాబజార్ సినిమా చెప్పారు రాత్రి.
పోయి పోయి కదా ఆ సినిమా దర్శకుడు వచ్చారు. చాలు చాలు, సముద్ర గారు వచ్చి ఇంకో సినిమా నీకే నీకే ఇది నీకే, నీకు మళ్ళీ పార్ట్ 2 ఇంకోటి ఇద్దాం.
ఇది నీకే.
ఇలా గొడవ పెట్టి కాదు, దాన్ని నువ్వు నోరుస్తే తిట్టేద్దు ఇప్పుడు మన.
చాలు.
నువ్వు పుచ్చుకోపోని, దాంతో గొడవ పడలేమో. నీ లోపల ఇంకోటి పెడతా. ఆహా, ఎంత గొప్ప పని.
గోసేవ, గోవిందుని సేవ ఒకటే.
అసలు నువ్వు గోవిందుడు దండం పెట్టకపోయినా గోవులకి అన్నం పెడితే, అన్నం అంటే అన్నం కాకుండా ఇంట్లో మిగిలిపోయింది నేను మీ అమ్మ కడుపు మాడ.
అదే అర్థమైంది. అవి తినే ఆహారం, వాటి యొక్క ఆహారం.
నువ్వు అన్నము అంటే సరే, అన్నము అంటే మనము తినున్నది, మన చేత తినుబడునది.
లక్కీ
ఏయ్, ఇది గోండాయిజం, తప్పు తప్పు.
ఏ తల్లి తప్పురా?
మనుషుల్లా తయారవకండి. Don't become like humans.
మీరు గోవులు, గొర్రెలు కాదు.
Don't become like humans also. Pastor లాగా వెంటనే పక్క దాంట్లోకి వచ్చేస్తుంది, తప్పు. You are a cow, you must love. Don't behave like a pastor, understand? ఈ నువ్వు నాకు అది తప్పు, అది అదిగో ఇదే ఇదే అసలు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయే గవర్నమెంట్లా తయారయ్యావు నువ్వు.
రారా డామినేషన్స్ వద్దు.
హుండీలు ఎత్తుకుపోయే గవర్నమెంట్ లాగా. ఆ ఒడి ఈ ఒడికి అన్నింటికి హుండీలు డబ్బులు ఎత్తుకుపోతున్నారు. నువ్వు వెళ్ళరావే, తప్పు.
అదే నాన్న నువ్వు.
గవర్నమెంట్ నా పెడతా పెడతా పెడతా.
స్వామి ప్రభు అటు పెట్టండి ఆ గోడ.
దాంట్లో ప్రభుత్వం ప్రవేశించి ఉంటుంది, అందుకే అలా తయారైంది. పశువులో ప్రవేశించిన ప్రభుత్వం అంతేనండి.
ఏడన్నా.
కాకపోతే అది అది చూడరా ఎంత బాగా అవుతుంది. అది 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 చూడు, అది గవర్నమెంట్ లక్షణాలు ఉన్నాయి దానికి. అది గతంలో అది ప్రభుత్వ ఆఫీసర్ అయ్యి ఉంటుంది అది. లేకపోతే అలా అలా ఎందుకు తయారవుతుంది?
చాలు.
ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు, ఓకేనా?
నువ్వు. హ్మ్.
ఏదో చిన్నోళ్ళు కదా ఫోన్లేని వస్తే మీరు ఎలా అంటే, సామెత ఉంది. ఏంటి సామెత? సెక్యులరిజం సామెత. నాన్న హరిబోల్. ఆ సెక్యులరిజం సామెత ఏంటంటే, తినేటప్పుడు మేసేటప్పుడు ఎడ్లలో, దున్నేటప్పుడు దోటల్లో. తెలుసా నీకు? చాలు చాలు. వీళ్ళు మన గుడి దగ్గరికి వచ్చినప్పుడు సెక్యులరిజం అంటారు, మన గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయేటప్పుడు సెక్యులరిజం.
హ్మ్.
మా అమ్మగారిని బలవంతంగా పాస్టర్లు బాప్తీసం తీసుకున్నారండి.
హ్మ్.
సరే.
ఓకే.
చిన్నప్పుడు నన్ను కూడా చర్చికి తీసుకెళ్ళారు మా అమ్మగారు.
హ్మ్.
మా అమ్మగారితో పాటు వెళ్ళి కూర్చునేవాడిని. కానీ ధర్మం ఏంటి, ధర్మం ఏంటి ఏం లేదు అక్కడ.
అక్కడ ఏముండదు, ఓన్లీ ఇదిగో అక్కడ ఏముండదు చెప్పు, బట్ట పాస్టా పొట్ట, ఇంకేముండదు, కొబ్బరి మట్ట.
తర్వాత తర్వాత ఏం చేశారంటే మా అమ్మని పెట్టిలో పెట్టి తీసుకెళ్ళిపోరు. వాళ్ళు వచ్చి పెట్టిలో పెట్టి తీసుకెళ్ళిపోరు.
పెట్లు అమ్మ చచ్చిపోయినప్పుడు.
మా అమ్మని ఇంటి పెట్టోళ్ళు ఏమో మాకు మైలు పట్టమని వచ్చారు.
అమ్మనప్పుడు.
అప్పుడు ఏం చేస్తాం? హిందూ ధర్మం చేస్తాం, క్రైస్తవ ధర్మం చేస్తాం.
క్రైస్తవుల ధర్మం లేదులే, దరిద్రం తప్ప.
అదే వాళ్ళు చేసిన ప్రకారంగా 5 రోజులు ప్రార్థన అన్నారు, 11 రోజులు
కాదు, మీ అమ్మని పెట్టిలో పెట్టారా?
అవునండి.
పెట్టిలో పెట్టినోడిని ఆడిని పెట్టిలో పెట్టి నిప్పెట్టేయాలి, ఏదో పనికి మాన పాస్టర్.
పురుగులు పెడితే చనిపోయామంటారు కదా, పురుగులు పట్టి చస్తావనేది అందుకే.
దానికే పురుగులు పడి చచ్చిపోతామంటే పెట్టిలో పడి సత్తామని, పాస్టర్లా సత్తామని. ఏ నీకు నచ్చలేదు నాన్న, సారీ. అది వేసేస్త చూసుకో, పెద్దది. అది చూసావా అది ఎలా లాగిందో? దానికి లేవడి తెలితే అట్లా. ఇది నచ్చలేదు అనుకుంటారా? పోన్లు ఇద్దరు తినండి, గొడవ లేదు. పోన్లు చిన్నోళ్ళు కదా అని. అబ్బో నీళ్ళు స్వచ్ఛంగా ఉన్నాయి, నీళ్ళు తాగట్లేదేంటి వేసవకాలం?
తాగేసి ఉంటే తిన్నాడు బాగా.
ఇప్పుడు స్వచ్ఛంగా ఇప్పుడే పెట్టారు ఏంటి, శుభ్రంగా ఉన్నాయి నీళ్ళు. అబ్బే వీళ్ళు ఇద్దరు కూడా కలిసి ఏమి ఏయ్ కితకతలు
తినలేకపోతున్నా.
ఈ సెక్యులర్ హిందువుల్లో ఉంది.
వస్తున్నాయి, అల్లరి చేస్తున్నాను. నువ్వు అసలు ఏంటి ముద్దులాగా, నీకేంటి ఆకలి లేదా? చెవిలో ఏంటి చెప్తున్నావు? హాయ్, నీకు వద్దుగా అయినాను, నువ్వు ఎలాగ ఏం పెద్ద ఇంట్రెస్ట్ ఏం చూపించట్లే కదా. పోన్లే, పెద్ద మూడేం లేదు నీకు తినాలని. పెద్ద మూడు లేదు, చూడు మొహం చూడు, అంతేనా? హలో, ఏం పేరు నీ పేరు? నీళ్ళు తాగు, తాగు, తింటావా? తింటావా? మాకు ప్రయాణం ఉంది మరి, ఉండవా? నువ్వు చూసుకో మరి. నాన్న బాయ్, కన్నమ్మ బాయ్. ఇంకో ప్లేట్ ఆడు పాపం వడ్డించుకుంటూ వెళ్ళిపోతాడా? ఆడు మళ్ళీ ఆడు వచ్చేసరికి ఉండదు, నాకేం లేదు అంటాడు వీడు. ఇలా చేస్తాడు, ఆడు వచ్చే లోపల నాకేం లేదు అంటాడు. ఆడు ఏం చేస్తాడు మళ్ళీ చేయాలి పాపం అక్కడ. కానీ ఎవిడెన్స్ కూడా ఉండదు కదా. ఇప్పుడు మామూలు గులాబ్ జామ్ అయితే కానీ ఏ చొక్కలో ఉంటాయి, ఇక్కడ చెక్క ఉండదు చొక్క ఉండదు. మరి ఏం చేయడానికి సీసీ కెమెరా ఉండాలి తప్ప, అవునా? అలాగన్నమాట.
పైకి ఎక్కేస్తుంది స్వామి.
ఇదంతా ఆకలా కోరిక అసలు? ఈ రెండిట్లో ఏది అసలు ఏంటిది? రే ఏంటిరా ఇది?
తిరుపతిలో ప్రభు మీరు చెప్పారు రాత్ర ఎవరు ముస్లిం అయినా సేవ చేసుకుంటామని చెప్పారు కదా, చెప్పారు కదా.
ఆకలి. అయ్యి అయ్యి కొట్టుకుంటున్నాయి.
అవును
వెంటనే వచ్చి సిగరెట్ దర్శనం పెట్టుకుని వెంటనే జరిగి స్వామి దగ్గరికి తుమ్మనండి సేవ చేయడానికి చర్చని చెప్పారు.
చెప్పానుగా, ధర్మారెడ్డికి చెప్పాను. అవును ధర్మారెడ్డి రే ధర్మారెడ్డి ముస్లింలకి తిరుమల స్వామివారి సేవలో భాగస్వామి అన్నాడు కదా,
బాగుంది ప్రభు.
అవును.
తప్పనిసరిగా చేయాలి. ఎప్పుడు రాగానే అక్కడ పుష్కరంలో మొలగమని, తర్వాత గుండు గీసి గడ్డం గీసి మూతెలా గీసుకుని ఉంటారు. చక్కగా నెక్స్ట్ సెక పెట్టి తిలకం పెట్టి నామం పెట్టి గోవిందా అప్పుడు సేవ చేయించాలి.
నామాలు పెట్టి గోవిందా.
గోసేవ చేయించి తర్వాత గోవిందుడి సేవ చేయించాలి. గోవుల సేవ గోవిందుని సేవకు త్రోవ.
సేవ.
నువ్వు రావా బావా?
అంతే ప్రభు. వస్తాను ప్రభు.
ఇక్కడ ఉంది కోవా. అదే నాన్న నువ్వే ఫీల్ అవ్వకు, ఇగో దాన్ని కొంచెం పెడదాం నాన్న ప్లీజ్.
వారు అంటారు సేవ కానీ వెళ్ళేది గోవా.
తెలుసు ఇంక చాలు, దాన్ని పెడదాం.
అది ఆకలి మీద ఉంటుంది బాగా, ఆకలితో ఉన్నట్టుంది.
ఎలా కోరిక అసలు ఇక్కడ గడ్డి ఉంటేను. ఆహా,
ఏంటి ప్రభు?
తౌడి బూస్ట్ అనమాట.
ఓ సుభద్రమ్మ అట.
ఎవరి తెల్లదా? తెల్ల సుభద్ర, నల్లదే సరస్వతి.
సరస్వతీదేవి.
చూసారా వీటికి 4 ఫ్యాన్లు, బయటేమో మన ఫ్యాన్లు కదా.
ఫ్యాన్
ఇలా గోవుని చూసుకునే వాళ్ళకేనో గోవును కోసుకు తినే వాళ్ళకేనో బయ్యాలు అవుతారా నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా కదా.
అంతే ప్రభు.
ఆవును కోసేవాడును ఆవును మేపేవాడు, ఆవును మేసేవాడు, ఇద్దరు how become brothers. ఆలోచించాలా? అందుకని బయ్యానే కుయ్యగల ఆలోచించాలి.
ఆలోచించాలి ప్రభు.
గుళ్ళు బద్దలు కొట్టేసి గుళ్ళుని ఆక్రమించేసినోడు మనకు బయ్యాలు అవుతాడురా, ఆలోచించండి రా. అన్నిట్లోనూ పానీపూరిలో కూడా ఆడి పానీ పోసేస్తాడు, నీకు బయ్యాలు అవుతాడురా నీ అయ్యా, ఆలోచించండి రా. ఇంక చాలు, మేము వెళ్ళమా? ఊరు వెళ్ళాలి. చూడు మొహం అంతా అయిపోయి ఒకసారి అందులో మూతిపెట్టు.
నేను తినాలి.
ఇంకా ఇంకా చూస్తుంటే రౌడీజం.
మ్యాచ్ బాగుంది.
ఇంకా చాలు, నీళ్ళు ఉన్నాయి అక్కడ, మూతి అందులో పెట్టు, మూతి అందులో పెట్టు, మూతి అందులో పెట్టుకుంటే అక్కడ కాదు, అక్కడ కడుక్కో.
అందులో
నువ్వు కడుక్కోవా? అక్కడ పెట్టి కడుక్కో. మేము వెళ్ళమా? ఆయన కడుగుతాడు.
రాధా గోవిందుడి ప్రసాదం అండి.
మరి రాధాగోవింద ప్రసాదం. నా అందరు చెప్పండి హరే కృష్ణ
ఏ ఆవులు. హరే కృష్ణ
హరే కృష్ణ హరే
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గో మాతా की
జై.
జై
గౌతమ్ మహర్షి की గోదావరి మాయ की శ్రీ శ్రీ రాధా గోపీనాథ్ భగవాన్ की గోవిందా జగద్గురు శ్రీల ప్రభుపాద్ की
జై. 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 గోవింద. జై.
జై.
ఒక్క మాట చెప్పేస్తాను, ఏంటంటే నమో గోభ్య సురభ్యేశ్చ అని ఒక శ్లోకం ఉంటుంది. గోవుని కీర్తించేది. నా నోటికి రాదు, ఎప్పుడో విన్నాను, కొంచెం ఇక్కడ పెట్టాను అర్థంతో సహా. గవాం రక్షతి. అలాగే వేదంలో మాట ఉంది, చిన్న చిన్న మొక్కలు అలా రాస్తే చాలు, ఇది చిన్న ఫ్లెక్సీలాగా గావో విశ్వస్య మాతరః, పక్కన అర్థం కూడా రాయాలి. అంటే గోవు లోకానికి తల్లి.
నాన్న ఇది గో సంబంధించిన నమో గోభ్య శ్రీమతేభ్య అది రాసేయండి. రాసేస్తే ఏమవుతుందంటే ఎడ్యుకేట్ అవుతారు. లేకపోతే ఇది కూడా పశువు అనుకుంటారు, వాళ్ళు పశువులు అయిపోయాక దీన్ని తినేస్తుంటారు.
అవును బ్రో.
ఆవు హిందువులది కాదు, గుర్తుపెట్టుకోండి, ఆవు మనుషులది. ఎవడు ఆవుని తింటాడో, ఎవడు ఆవును అమ్ముతాడో, ఎవడు ఆవుని జంతువులా చూస్తాడో, he not a human. ఎందుకంటే నీకు ఉపకారం చేసేదానికి నువ్వు అపకారం చేసావంటే you are how consider a human కదా. ఎవడో గిఫ్ట్ ఇస్తేనే, ఎవడో లిఫ్ట్ ఇస్తే ఆడికి thanks చెప్తావు కదా నువ్వు.
అవును బ్రో.
మరి ఆవు ఎంత గిఫ్ట్ ఇస్తుంది? తన మలమూత్రాల ద్వారా తన జస్ట్ ఇలా పామితే బోల్డ్ అంత లాభం. కౌ హగ్గింగ్ అని $200 ఎంతో తీసుకుంటున్నారు, తెలుసా నీకు?
$200.
ఆక్సిజన్ వదులుతుంది కదా అది.
అది కాకుండా వాళ్ళకి మళ్ళా ఒరిజినల్ కౌస్ లేవు అక్కడ. Jersey no mercy,
దున్నపోతు.
అవును bro.
Jersey no mercy. మరి ఇలాంటి వాటిని నువ్వు ఎలా కిల్ చేస్తావు? దానికోసం స్లాటర్ హౌసులు పెట్టడం ఏంటి? అందుకని ఆవును రక్షించుకోవడం మనుషుల బాధ్యత.
అవును బ్రో.
ఆవుని చంపేవాడు, ఆవుని అమ్మేవాడు, ఆవుని తినేవాడు మనిషి కాదు. అలాంటి జాతులు భూమి మీద నశించుగాక. జై గోమాత.
జై గో.